దేవగిరిలో నివసించే సుబ్బయ్య ఒక మేకపిల్లను పెంచుకుంటున్నాడు. దానికి బుజ్జి అని పేరు కూడా పెట్టాడు. రోజూ ఉదయాన్నే పనికి వెళ్ళేటప్పుడు దాన్ని కూడా తీసుకెళ్లేవాడు. ఎప్పటిలాగానే ఆ రోజు మేకను తీసుకుని పనికి వెళ్ళాడు సుబ్బయ్య. పక్కన పొలంలో దాన్ని వదిలి పనిలో పడిపోయాడు. అదే అదునుగా ఓ దొంగ దాన్ని ఎత్తుకుపోయాడు. కాసేపటికి వెనకకు తిరిగి చూసేసరికి మేకపిల్ల కనిపించలేదు. ఆ చుట్టుపక్కలంతా వెతికాడు. కానీ లాభం లేకుండా పోయింది. మర్నాడు సంతకు వెళ్ళిన సుబ్బయ్యకు అక్కడ తన మేకపిల్ల కనిపించింది. పరిగెట్టుకుంటూ వెళ్ళి, ఇది నాది, ఇక్కడికెలా వచ్చింది అని అన్నాడు సుబ్బయ్య. మేకలన్నీ ఒకేలా ఉంటాయి, ఇది మా మేక అంటూ జవాబిచ్చాడు ఆ దొంగ. ఇక చేసేదేం లేక గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. ఆయన సంత దగ్గరికి వచ్చి, ఏమయ్యా, ఈ మేక సుబ్బయ్యది అంటున్నాడు కదా, ఇచ్చేయండి అని అన్నాడు. లేదండి, ఇది నాది, చాలా ప్రేమగా పెంచుతున్నాను అని అన్నాడు ఆ దొంగ. అప్పుడు సుబ్బయ్య గ్రామాధికారి చెవులో ఏదో చెప్పాడు. ఆ మేకను అక్కడ వదిలిపెట్టి కాస్త దూరంగా వచ్చి నిలబడు అని అన్నాడు గ్రామాధికారి. ఎందుకలా చెప్పాడో తెలియక సరే అంటూ దూరంగా వచ్చాడు దొంగ. అతన్ని సుబ్బయ్యని పక్క పక్కన నిలబెట్టాడు. ఇద్దరూ మేకపిల్లను ప్రేమగా పెంచామంటున్నారు కదా, మీరు దాన్ని రోజు ఎలా పిలుస్తారో అలా పిలవండి, అది ఎవరి దగ్గరికి వస్తే వారిదే అని అన్నాడు గ్రామాధికారి. మేక ఇటురా అని పిలిచాడు దొంగ. మేకపిల్ల అస్సలు కదల్లేదు. బుజ్జి ఇలారా అని సుబ్బయ్య అనగానే పరిగెట్టుకుంటూ వచ్చేసింది. దాంతో అక్కడున్న జనం దొంగకు దేహశుద్ధి చేశారు. గ్రామాధికారికి కృతజ్ఞతలు చెప్పి మేకను తీసుకుని వెళ్ళాడు సుబ్బయ్య.